ఈనాడు, జ్యోతి.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సామినేని రామారావు గారి హత్య జరిగి ఇది పదిహేడవ రోజు, పదహారు రోజులు పూర్తయినాయి, పదిహేడవ రోజు వచ్చింది. రామారావు గారు ప్రజా జీవితంలో ముఖ్యమైనటువంటి బాధ్యతలు ఈ జిల్లాలో, రాష్ట్రంలో నిర్వహించినటువంటి నాయకుడు. ఆ గ్రామ సర్పంచ్గా మూడుసార్లు పనిచేశారు. ఆయన భార్య సర్పంచ్గా పనిచేసింది. సిపిఎం పార్టీ ఖమ్మం డివిజన్ సెక్రటరీగా పనిచేశారు, జిల్లా కమిటీ సభ్యులుగా పనిచేశారు, రాష్ట్ర కమిటీ సభ్యులుగా పనిచేశారు. రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసి రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించినటువంటి నాయకుడు. అటువంటి నాయకుణ్ణి హత్య చేసి పదిహేడు రోజులు అవుతా ఉంటే ఇంతవరకు నేరస్తుల్ని అరెస్ట్ చేయలేదు. ఈ నేరస్తుల్ని అరెస్టు చేయకపోవడం వెనుక అధికార పార్టీ ఒత్తిడి పనిచేస్తూ ఉంది. పోలీసు యంత్రాంగం అధికార పార్టీ ఒత్తిడి, ప్రత్యేకించి ఈ హత్య మధిర నియోజకవర్గంలో జరిగింది కాబట్టి మధిర నియోజకవర్గ శాసనసభ్యులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఒత్తిడి మేరకు విచారణలో జాప్యం జరుగుతూ ఉంది. నేరస్తుల్ని అరెస్టు చేయడం లేదు. హత్య జరిగిన రోజే రామారావు గారి భార్య స్వరాజ్యం గారు ఆ గ్రామానికి చెందిన ఐదుగురు అందులో ఉన్నారు అని చెప్పేసి అని పిటిషన్ ఇచ్చారు. పిటిషన్ ఇస్తే పోలీసు వారు ఆ పిటిషన్ని పూర్తిగా పక్కన పెట్టేసి రామారావు గారికి కుటుంబ సమస్యలు ఏమున్నాయి, రామారావు గారికి పార్టీలో అంతర్గత సమస్యలు ఏమున్నాయి, రామారావు గారికి ఆర్థిక సమస్యలు ఏమున్నాయి, రామారావు గారి కుమారులు, రామారావు గారి కుమార్తె, మనవళ్ళు, మనవరాళ్ళు, వాళ్ళు చదువుకున్న కాలేజీలు, ఆ కాలేజీలలో వాళ్ళు చదువుకునేటప్పుడు వాళ్ళకి శత్రువులు ఎవరున్నారు అనే అనే విచారణ చేస్తూ ఉన్నారు.
పోలీసు వారి పూర్తి విచారణ ఎట్లా ఉంది అంటే, కళ్ళ ఎదురుగా ఉన్నటువంటి నేరస్తుల్ని విస్మరించి కానరాని లేని వాళ్ళ దీనికోసం వెతుకులాడుతున్నటువంటి పద్ధతుల్లో కనపడతా ఉంది. నేరస్తులు వీళ్ళు అంటే వాళ్ళని విచారించడం లేదు, వాళ్ళు చేసే తప్పుడు ప్రచారం. నేరస్తులు ఆ గ్రామ కాంగ్రెస్ నాయకులు, ఆ గ్రామ కాంగ్రెస్ నాయకులు, ఆ నియోజకవర్గ అట్లాగే ఈ జిల్లాలో ఈ హత్య జరిగిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టినటువంటి కాంగ్రెస్ నాయకులు ఏ తప్పుడు ప్రచారాలు అయితే నిర్వహించారో ఆ తప్పుడు ప్రచారాల వెంట పోలీసులు విచారణ చేసుకుంటూ వాటిని నమ్ముకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇలా వీళ్ళు ఎన్ని సంవత్సరాలు ఆ విచారణ పద్ధతిని కొనసాగించినా దోషులు తేలేటటువంటి అవకాశం లేదు. అసలు పోలీసు ఉన్నతాధికారులే, ఇక్కడున్న సిపి గారే ఇది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో జరిగింది అనేటటువంటి దాన్ని ఏమాత్రం సహించలేనటువంటి పద్ధతి కనపడతా ఉంది. అత్యున్నతమైనటువంటి అధికారిగా ఉన్నటువంటి వాళ్ళు అధికార పార్టీ ఒత్తిడికి లోనయ్యి ఈ రూపంలో విచారణలోకి వెళ్తే నేరస్తులని వదిలేస్తే ఏమవుతుంది, ఈ సభ్య సమాజం ఏమవుతుంది, ఈ ప్రజాస్వామ్య సమాజం ఏమవుతుంది అని చెప్పేసి అని ఆలోచించాలని చెప్పి మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పోలీసు ఉన్నతాధికారి వారి విచారణ ఎలా ఉంది అని అంటే, వారు మేము రిప్రజెంటేషన్ చేయడానికి పోయినప్పుడు వారు మమ్మల్ని అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటి అని అంటే, రామారావు గారికి ఆర్థిక సమస్యలు ఉన్నాయట, వాటిని పరిష్కారం చేయడం కోసం ఒక మూడు నెలల క్రితం మీరు కూడా కూర్చొని మాట్లాడారట, వాటిని కూడా మేము విచారిస్తున్నాము అని చెప్పేసి అని చెప్పారు. మేము ఆ సందర్భంలోనే చెప్పాము, రామారావు గారికి సంబంధించి మూడు నెలలు కాదు ముప్పై సంవత్సరాలుగా ఆయనకి మాకు సంబంధం ఉంది. ముప్పై సంవత్సరాలుగా ఒక్క విషయంలో కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తిగత విషయంలో మేము కూర్చొని ఆర్థిక సమస్య విషయంలో వచ్చింది అని పరిష్కారానికి కూర్చున్నది లేదు. మీరు ఈ రూపంలో తప్పుడు ప్రచారం చేసుకు తప్పుడు విచారణ చేసుకుంటూ పొరపాటు విచారణ చేసుకుంటూ వెళ్తే వచ్చిన ఆరోపణలు చేసేవాళ్ళు తాము చేసిన నేరాన్ని తప్పించుకోవడం కోసం చేసేటటువంటి దాన్ని నమ్మి విశ్వసించి అధికార పార్టీ ఒత్తిడికి తలొగ్గి మీరు ఇలా చేస్తే దోషుల్ని పట్టుకోలేరు.
అని ఎంత చెప్పినా దాన్ని వారు ఇప్పటికీ విచారించే పద్ధతి. నిన్న పాతర్లపాడు గ్రామంలో మేము సర్పంచ్గా పోటీ పెడదాము అని ప్రచారంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని పిలిచి, మా పార్టీకి చెందినటువంటి వ్యక్తిని పిలిచి ఆయన్ని విచారిస్తూ ఉన్నారు. మొన్న మా పూర్తికాలం కార్యకర్త ఉంటే జానకిరాములని ఆయన్ని విచారించారు. మా రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు మాదినేని రమేష్ని మీరు రావాలి అని చెప్పి మధిర సిఐ ఫోన్ చేశారు. నేరస్తులు మేమా? మా రామారావు గారిని మేమే చంపుకున్నామా? కాంగ్రెస్ వాళ్ళు చంపారు, ఎవరు చంపారని చెప్పేసి అని భావిస్తూ ఉన్నారో ఈ పోలీసు వారు అర్థం కావడం లేదు. వాళ్ళ విచారణ పద్ధతిలోనే ఆ రకమైనటువంటి పద్ధతి కొనసాగుతూ ఉంది. అందుకనే మేము ఈ సమస్యని ఇలా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. దీనిపైన ఈ దో నేరస్తుల్ని శిక్షించేదాకా, అరెస్ట్ చేసేదాకా మేము ఉద్యమించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. మేమే కాదు, కలిసి వచ్చే భాగస్వామ్య పక్షాలని కూడా ఇందులో, కలిసి వచ్చే రాజకీయ పక్షాలను కూడా ఇందులో కలుపుకొని పోవాలి అని చెప్పేసి అని భావిస్తూ ఉన్నాము. రేపు పంతొమ్మిదవ తేదీన కాంగ్రెస్ బీజేపీ ఏతర అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఆ తర్వాత నిరసన దీక్షలు జిల్లా వ్యాప్తంగా, పోలీస్ కార్యాలయాల ముట్టడులు, ఈ కార్యక్రమాలు కలిసి వచ్చే వారితోని కలిసి నిర్వహించాలి అని చెప్పేసి అని అనుకుంటా ఉన్నాము. ప్రజలు, ప్రజాతంత్రవాదులు, ప్రజాస్వామికవాదులు ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ దారుణాన్ని నిరసించేటటువంటి ఈ కార్యక్రమంలో కలిసి రావాలి అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో ఒక ప్రముఖ పౌరుడు, ఈ జిల్లా రాజకీయాల్లో ఒక ముఖ్యమైన క్రియాశీలమైన పాత్ర పోషించినటువంటి నాయకుడు, అజాత శత్రువు, మచ్చలేని మనిషి, ఎక్కడా ఆయన్ని వెతుకులాడటానికి ఈ ఈ లోపం ఉంది, ఈ ఈ పొరపాటు ఉంది అని చెప్పేసి అని అనడానికి లేదు. అట్లాంటి మనిషిని హత్య చేస్తే సమాజం అంతా కూడా స్పందిస్తారు, స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అని అభిప్రాయపడతా ఉన్నాం. అందుకని అఖిలపక్షంతో కూడా కలిసి రానున్న కాలంలో దీన్ని ఈ విషయమై నిజా పోలీస్ వారు చేస్తున్న విచారణ పద్ధతిని నిరసిస్తూ, అధికార పార్టీ హత్యాకాండను నిరసిస్తూ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో సహకరించాలని మీ ద్వారా ఖమ్మం జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.